తెలుగుదేశం పార్టీతోనే రాష్ట్రంలో బీసీలకు ఆర్థిక, సామాజిక, రాజకీయ సాధికారిత లభించింది అని కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు, మరికొందరు టీడీపీ నాయకులు మొన్న వ్యాఖ్యానించడం జరిగింది. ఇది హాస్యాస్పదం. యాక్చువల్గా రాష్ట్రంలో బీసీలకు రాజకీయ, ఆర్థిక, సామాజిక సాధికారిత లభించింది కాంగ్రెస్ పార్టీతో. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, పంతొమ్మిది వందల డెబ్బై జూలై ఇరవై మూడవ తారీఖున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు, కాసు బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జీవో పదిహేడు వందల తొంభై మూడు జారీ చేయడం జరిగింది. ఏమి ఆ జీవో సారాంశము? రాష్ట్రములో బీసీలకు విద్యా ఉద్యోగాలలో ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లు కల్పించే జీవోది. ఎప్పుడు ఈ జీవో ఇచ్చింది? పంతొమ్మిది వందల డెబ్బైలో. అప్పటికి తెలుగుదేశం పార్టీ పుట్టలే, బీజేపీ పార్టీ పుట్టలే, జనసేన పార్టీ పుట్టలే, వైకాపా పార్టీ పుట్టలే, ఈ పార్టీలు పుట్టలేదు పంతొమ్మిది వందల డెబ్బై నాటికి. తెలుగుదేశం పుట్టిందేమో ఎనభై మూడు, బీజేపీ పుట్టిందేమో ఎనభై, ఇంకా వైకాపా పార్టీ పుట్టింది రెండు వేల పది, రెండు వేల పద్నాలుగులో జనసేన. కానీ జీవో వచ్చింది ఎప్పుడు? పంతొమ్మిది వందల డెబ్బైలో. ఈ జీవో వలన ఇరవై ఐదు పర్సెంట్ రిజర్వేషన్లు విద్యా ఉద్యోగాల్లో ఇచ్చిన కారణంగా లక్షలాది మంది బీసీలు ఉన్నత చదువులు చదివి ఉన్నత ఉద్యోగాలు పొంది రాజకీయంగా, సామాజికంగా, ఆర్థిక పరంగా ఉన్నత స్థానంలోకి వచ్చారు. ఇక రెండవది, స్థానిక ప్రభుత్వాల్లో రిజర్వేషన్స్. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు ఇరవై శాతం రిజర్వేషన్లు కల్పించింది వాస్తవం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో. కానీ కాంగ్రెస్ పార్టీ దాన్ని ముప్పై నాలుగు శాతానికి పెంచింది. ఎన్టీ రామారావు గారు ఇరవై శాతం ఇస్తే కాంగ్రెస్ పార్టీ ముప్పై నాలుగు శాతానికి పెంచింది. ఎప్పుడు? పంతొమ్మిది వందల తొంభై మూడులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. కాబట్టి స్థానిక ప్రభుత్వాల్లో కూడా ఎక్కువ రిజర్వేషన్లు కల్పించింది మళ్ళా కాంగ్రెస్ పార్టీనే. తత్కారణంగా లక్షలాది మంది బీసీ నాయకులు, కార్పొరేషన్ల మేయర్లు, కార్పొరేటర్లు, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్సు, జిల్లా పరిషత్ చైర్మన్లు, జెడ్పీటీసీలు, మండల పరిషత్ అధ్యక్షులు, ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు కాగలిగారు.
నెక్స్ట్ మూడో విషయం, ఫీజు రియంబర్స్మెంటు స్కాలర్షిప్కు సంబంధించి రెండు వేల ఎనిమిదికి ముందు కేవలం ఎస్సీలకు ఎస్టీలకు మాత్రమే ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంటు స్కాలర్షిప్ పథకాలు అమలయ్యేటి. రెండు వేల ఎనిమిదిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీసీలకు కూడా on par with S Cs and S Ts, ఎస్సీలకు ఎస్టీలకు ఏ స్థాయిలో ఇస్తున్నారో ఆ ప్రకారంగా బీసీలకు కూడా ఫీజు రియంబర్స్మెంటు స్కాలర్షిప్ ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడము, అమలు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈనాడు లక్షలాది మంది బీసీ విద్యార్థులు ఉన్నత చదువులు చదివారు అంటే, చదవగలిగారంటే దానికి కారణం రెండు వేల ఎనిమిదిలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం, fee reimbursement scholarship on par with S Cs and S Ts. దాని తర్వాత ఇంకా తీసుకుంటే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలోనే కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ కమిషన్ ఏర్పాటు చేసింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఈ పార్టీలే పుట్ల. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది, ఈ పార్టీలు అప్పటికి పుట్ల. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో బీసీ డైరెక్టరేట్ని ఏర్పాటు చేసింది, ఈ పార్టీలు పుట్ల. రెండు వేల తొమ్మిదిలో ఉప్పర, వాల్మీకి, పూసల, భట్రాజుల కార్పొరేషన్లు ఏర్పాటు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. బీసీలకు హాస్టల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్, దోబీఘాట్లు, గొర్రెల బీమా పథకం, బీసీ స్టడీ సర్కిల్స్ ఇవన్నీ ప్రారంభించింది వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో. బీసీల ఆరాధ్య దైవమైనటువంటి జ్యోతిరావు పూలే గారి వర్ధంతిని, జయంతిని అధికారపూర్వకంగా నిర్వహించాలని జీవోలు ఇచ్చింది మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వాలు. కాబట్టి ఏ కోణంలో చూసినా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజిక పరంగా ఏ యాంగిల్లో చూసినా బీసీలకు పెద్దపీట వేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మిగతా పార్టీలు అంతో ఎంతో చేసి ఉండొచ్చు, నేను కాదని లేదు, కాంగ్రెస్ పార్టీ చేస్తాను కంటిన్యూ చేస్తుండొచ్చు. కానీ ఈ పార్టీలు పుట్టకముందే, ఆవిర్భవించకముందే బీసీల యొక్క సాధికారత గురించి ఆలోచించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇది ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిందిగా మిగతా రాజకీయ పార్టీలకు, రాష్ట్ర ప్రజానీకానికి, ప్రత్యేకించి బీసీ సోదరి సోదరులకు కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.